రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 32 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 25 రూపాయలతో ఉండి 35 రూపాయలకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ 20 రూపాయలతో ఉండి 30 రూపాయలు, తీగు చిక్కుడ 25 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ వచ్చేసి 27 రూపాయలతో ఉండి 32, 33 రూపాయలు పెద్ద కాకరకాయ అమ్మడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ 30 నుండి 37 రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ వచ్చేసి 15 నుండి 20 రూపాయలు, ఊటీ క్యారెట్ వచ్చేసి 25 నుండి 30 రూపాయల వరకు కూడా కిలో అమ్మడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ 15 నుండి 20 రూపాయలు, ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి 25 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక క్యాబేజు కిలో వచ్చేసి 10 రూపాయలతో 5 రూపాయలతో ఉండి 10 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు వచ్చేసి 8 రూపాయలతో ఉండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ 10 నుండి 15, ఉజాలా 10 నుండి 15 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బాటల్ బ్రింజాల్ 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ A1 వచ్చేసి 22 రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే గ్రీన్ క్యాప్సికమ్ 25 రూపాయలతో ఉండి 40 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ 90 రూపాయలతో ఉండి 130 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. టమాటో కిలో వచ్చేసి లోకల్ టమాటో వచ్చేసి నాటి టమాటో వచ్చేసి 10 నుండి 20 రూపాయలు, బెంగళూరు టమాటో వచ్చేసి 15 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి 30 నుండి 45 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. సొరకాయ 15 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక నూకలు వచ్చేసి 15 నుండి 20 రూపాయలు. ఇక బీరకాయ 30 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వచ్చేసరికి 30 నుండి 32 రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి పలకడం అయితే జరిగింది కిలో. ఇక ముల్లంగి కిలో వచ్చేసి 8 రూపాయలతో ఉండి 12 రూపాయల వరకు కూడా కిలో ముల్లంగి పలకడం అయితే జరిగింది. ఇక నాటి కొత్తిమీర వచ్చేసి 50 కట్టల బస్తా వచ్చేసి మనకు 80 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక హైబ్రిడ్ కొత్తిమీర 50 కట్టలు వచ్చేసి 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చోచో 15 రూపాయలు, ఉర్లగడ్డలు బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 10 నుండి 15 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి మనకు 15 నుండి 22 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అనపకాయలు కిలో 40 నుండి 45, కందికాయలు 30 నుండి 35, అలసంద 25 నుండి 32 రూపాయలు, పొట్లకాయ 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం 50 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఎర్రగడ్డల విషయానికి వస్తే పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 30 నుండి 35, నాటి ఎర్రగడ్డలు 50 నుండి 70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడి కిలో వచ్చేసి 70 రూపాయలతో నుండి 100 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక గుమ్మడికాయ విషయానికి వస్తే తినే గుమ్మడికాయ 7 రూపాయలతో నుండి 10 రూపాయలు, బూడిద గుమ్మడికాయ 5 రూపాయలతో నుండి 7 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడ 30 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా గోరు చిక్కుడ పోవడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి 18 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా స్వీట్ పొటాటో పోవడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి 100 రూపాయలతో నుండి 135 రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే చిన్న టెంకాయ 25 నుండి 30, పెద్ద టెంకాయ 35 నుండి 45 దాకా పోవడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, ఉదయం 5 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు కూడా విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేయబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. ఈ చాలామంది రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రేట్లను ఎక్కడి నుండి వస్తున్నాయని అడుగుతున్నారు కామెంట్స్ రూపంలో. చెన్నై మార్కెట్ వెబ్షెల్ అడ్రస్ మార్కెట్ వెబ్షెల్ మార్కెట్ది ఉంది, దాంతో నుంచి తీసి రైతులకి ఈ వీడియోస్ అనేది అప్డేట్ చేస్తున్నాం.